కీర్తన నలభై ఆరు ఏడు, యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. ఒకానొక దినాన ఒక మంచి వ్యక్తి, ప్రేమ కలిగిన వాడు, అందరితో బాగా మాట్లాడే వ్యక్తి, నోటిలో నాలుకగా ఉండి మంచి హోదా కలిగిన వ్యక్తి, మంచి పరువు కలిగిన వ్యక్తి, అందరితో సమాధానంగా ఉండే వ్యక్తి ఏమైపోయినాడంటే బాధపడుతూ దిగులుతో మూలుగుతూ ఉన్నాడు, వేదనతో ఉన్నాడు. ఏం జరిగిందో అర్థం కావట్లా. అక్కడ ఉన్న వాళ్ళు వచ్చి అడుగుతున్నారు, ఏంటి ఏం జరిగిందండి నీకు, ఏంటి నీ పరిస్థితి ఏంటి, నీ సమస్య ఏంటి అంటే, చెయ్యని నేరానికి, చెయ్యని తప్పుకో నన్ను ఇబ్బంది పెట్టారు, నన్ను బాధ పెడుతూ వచ్చారు, చాలా బాధగా ఉంది, వేదనగా ఉంది, నేను ఇప్పుడు బంధింపబడుతూ వచ్చాను, బయటికి ఎట్టు వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళాలో తెలియక సతమతమవుతున్నా, నన్ను విడిపించేవాడు లేడు, నన్ను పట్టించుకునేవారు లేరు, నన్ను ఆదరించేవారు లేరు, ఊరు కాని ఊరు వచ్చాను, ప్రాంతం కాని ప్రాంతంకి వచ్చాను, ఏం చేయాలో తెలియదని ఆ వ్యక్తి బాధపడుతూ ఉన్నాడు. బంధింపబడి ఉన్నాడు, బాధపడుతున్న వ్యక్తి అతను. అయితే అక్కడున్న వారు వచ్చి అడిగి రికమెండేషన్ చేద్దామంటే కుదరదు. అతని పేరే యోసేపు, జోసెఫ్. జైల్లో ఉన్నాడు, చెయ్యని నేరానికి వెళ్ళిపోయాడు, బాధపడతా ఉన్నాడు, బంధింపబడి ఉన్నాడండి. అయితే బంధింపబడిన వారిని విడుదల చేయును అనే మాట మనం చూస్తున్నాం కదా. ఆ బంధింపబడిన వ్యక్తిని దేవుడు విడుదల చేయడానికి ప్రణాళిక వేసుకొని, ఒక ఆలోచన కలిగి, ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. యోసేపుకు దేవుడు విడుదల కలిగించు కొరకై సహాయం చేయాలని చూస్తున్నాడు. అందుకే రాజుకు కలను పుట్టించాడు. రాజుకు కలను పుట్టించి యోసేపును కల ద్వారా బయటికి విడిపిస్తూ వచ్చాడు. విడిపించిన యోసేపు ఏమైతూ వచ్చాడంటే తెలుసా అండి, ఒక బానిసగా ఉన్న వ్యక్తి, ఊరు కాని ఊరు వెళ్ళిన వ్యక్తి, ప్రాంతం కాని ప్రాంతము, నేరం మోపడిన వ్యక్తి, పాపము చేయకపోయినా తప్పుడోడిగా ముద్రింపబడిన వ్యక్తిగా కనబడిన ఆ వ్యక్తి, దేవుడు ఆ వ్యక్తిని బయటికి విడుదల కలిగిస్తూ వచ్చాడు. విడుదల కలిగించిన తర్వాత ఆ వ్యక్తిని చెప్పిన కలభావమును బట్టి, ఫరో యొక్క కలభావం చెప్పాడు. ఆ కల సాదృశ్యం చెప్పగానే ఆశ్చర్యపోయాడు. అరే నాకు కల వచ్చింది, ఈ కల నేనొక్క నాకొక్కడికే తెలుసు, ఆ వ్యక్తికి ఎలా తెలుసు? ఇతను దేవదూతల ఆత్మ కలిగిన వాడు. ఎస్, నేను ఇతన్ని ప్రధానిగా చేస్తున్నానని చెప్పి చేస్తూ వచ్చాడు. బంధింపబడిన వ్యక్తిని విడిపించి బయటికి తీసుకొస్తూ వచ్చాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు కూడా చెయ్యని నేరానికి బంధింపబడ్డావు, చెయ్యని తప్పుకు బంధింపబడి బాధపడతా ఉన్నావు. రోగములతో బంధింపబడ్డావా? పాపములతో బంధింపబడ్డావా? కొంతమంది తప్పు చేయకపోయినా జైలుకి వెళ్ళిన వారు ఉన్నారు. ఈ వాక్యం నువ్వు చూస్తున్నావు శ్రీధర్, ఈ వాక్యం చూస్తున్నావు. తప్పు చెయ్యని తప్పుకు నేరానికి నువ్వు వెళ్ళావేమో. బట్ don't worry, ప్రభు దగ్గర క్షమాపణ అడుగు, పశ్చాత్తాపం దొరుకుతుంది. This is the prophecy, this is the promise. దేవుడు నిన్ను కోరుకుంటూ ఉన్నాడు. ఏమి దిగులు పడాల్సిన అవసరం, ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఆ దేవుడు బంధింపబడిన వారిని విడుదల కలిగించేవాడు. యోసేపు బంధిన బంధింపబడినప్పుడు విడిపించలేదా? నీ జీవితంలో దేవుడు చేయలేడా కార్యమో? చేస్తాడండి. Jesus Christ అలాంటి కార్యాలు చేయగల దేవుడు. నువ్వు అనుకోవచ్చు, నాకు బెయిలిచ్చేవాడు ఎవడు లేడు, నన్ను నా తల్లిదండ్రులు చూడడానికి రావట్లా, బంధింపబడి ఉన్నాను, నా అన్నదమ్ములు రావట్లేదు, నా రక్తసంబంధులు రావట్లేదు, నా యొక్క కొలీగ్స్ రావట్లేదు, ఎవ్వరూ రావట్లేదు. బాధతో బంధింపబడి వ్యాకులపడి ఏడుస్తున్నావా? దిగులుతో కన్నీరు గార్చి ఇబ్బంది పడుతున్నావా? ధైర్యంగా ఉండు, నీకు విడుదల కలుగుటకు ఆసన్నమైంది. దేవుడు నీ జీవితాన్ని విడుదల కలిగించబోతున్నాడు. ఇది గుర్తుపెట్టుకో, రాసి పెట్టుకో. నీ జీవితంలో ఈ వాక్యం నువ్వు చూస్తుంటే, ఎవరు ఎక్కడి నుంచి వాక్యం చూస్తున్నారో వారికి దేవుడు విడుదల కలిగించాలని సిద్ధపడతా ఉన్నాడు. పాపముతో చాలా మంది విడుదల పొందలేకుంటారు. సారాయి త్రాగి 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 బయటికి రావాలనుకునే పరిస్థితులు ఉన్నా బయటికి రాలేకపోతా ఉన్నారు. సిగరెట్లకు, వ్యభిచారానికి, దొంగతనానికి, అపవిత్రమైన కార్యాలకు, సినిమాలకు, జూదములకు, పోర్న్ వెబ్సైట్స్కి లోనైపోయి బయటికి రాలేకపోతున్నావేమో. ఎంతమంది అండి బంధింపబడిన పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు విడుదల చేశాడు వాళ్ళని. నాకు తెలిసిన ఒక సహోదరుడు ఉన్నాడు. అతను జైల్లో పడి ఉన్నాడు చేయని నేరానికి. యోసేపు కాదు, రియల్గా జరిగిన సంఘటన. చేయని నేరానికి జైల్లో పడి ఉంటే ఆ జైల్లో ఉన్న వ్యక్తి ఎవ్వరొచ్చి బెయిల్ ఇవ్వట్లేదు, ఎవ్వరు సహాయం చేయట్లేదు. కానీ ఒకానొక దినాన దేవుడు ఒక లాయర్తో మాట్లాడాడంట. ఆ జైల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, అతడు నాకు కావలసిన వ్యక్తి, నీ వెళ్ళి విడిపించు అన్నాడు. ప్రభా, అతనిది చాలా క్రిటికల్ పొజిషన్, నాకు చేత కాదు అన్నాడు. లేదు, నేను చెప్తున్నాను, వెళ్ళి అన్నాడు. వెళ్ళాడు, అనేక మందితో మాట్లాడాడు. అతను విడిపించాలంటే బెయిల్ కావాలన్నారు. చాలా డబ్బు ఖర్చు అవుతుంది, నువ్వు ఇవ్వగలవా? ఎస్, నేను ఇస్తాను దేవుని కోసం అని వెళ్ళిపోయి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి బెయిలిచ్చి నువ్వు విడుదల పొందావు, బయటికి రా అని చెప్పాడు. ఏంటండి నేను విడుదల పొందడం ఏంటి? నేను చాలా పాపం చేశాను కదా, నేను అప అప అపవిత్రం చేస్తూ వచ్చాను కదా, అక్రమం చేస్తూ వచ్చాను కదా, నేను విడుదల పొందడం ఏంటి అని అంటే, ఎస్ నువ్వు విడుదల పొందావు, నువ్వు చెయ్యని నేరానికి పోయావు, విడుదల పొందావు, రా బయటికి అని చెప్పి తీసుకొస్తూ వచ్చాడు. నీ జీవన నా జీవితంలో చెయ్యని నేరానికి అతను వెళ్ళాడు. కానీ మనము నేరములు చేశాము, పాపములు చేశాము, అపవిత్రత చేస్తూ వచ్చాము, దోషములు చేస్తూ వచ్చాము. చేసిన మనము బంధింపబడి ఉన్నాము సైతాను చేతులలో, సైతాను బంధకాల్లో బంధింపబడిన వ్యక్తులుగా ఉన్నాము. బంధింపబడిన వ్యక్తులమైన మనల్ని వాడిని విడిపించేవాడెవరు? లోకములో చాలా మంది ఉన్నారే. ఎవరొచ్చి బెయిల బెయిలిస్తారు? ఎవరొచ్చి ప్రాణం పెడతారు? ఎవరొచ్చి మన యొక్క పాప బంధకాలను విడిపించడానికి సిద్ధంగా ఉన్నారు? ఎవరు లేరు. ఆ సమయంలోనే పరలోకము నుండి Jesus Christ వారు భూమి మీదకి వచ్చి, అరే డబ్బిస్తే ఈ మనుషుల యొక్క పాపం పోయి బంధింపబడి సైతాను చేతుల్లో, సైతాను చెరసాల బంధింపబడ్డారు, బయటకు వస్తారా? లేదు, డబ్బుకు చేతగానట్లా. బంగారం ఇస్తాను, విడిపిస్తావా? లేదు. లోకమంతా ఇస్తా, విడిపిస్తావా? విడుదల కలిగిస్తావా? లేదు. సైతాను విడి ఎవరిని కూడా విడుదల చేయట్లేదు, ఎవరిని విడుదల చేయట్లేదు. ఏం చేయాలి మరి? ఏం చేయాలి? గొర్రెనిస్తా, మేకనిస్తా, పొటేలునిస్తా, విడుదల నా. కానీ అతి శ్రేష్టమైనది ఏంటి తెలుసా? విడుదల కలిగించుట కొరకై Jesus Christ రక్తము ప్రతి పాపము నుండి మనలను విడిపించును, బంధింపబడిన పరిస్థితి నుంచి విడుదల కలగజేస్తూ వచ్చాడు. ఈరోజు నీ జీవితం, నా జీవితంలో విడుదల కలిగించాడు. ఈరోజు నీకు విడుదల లేకుండా లోకపరంగా, ఆర్థిక పరంగా, రోగముల పరంగా, సంఘము పరంగా, సమాజముల పరంగా విడుదల లేకుండా నలిగిపోయిన బంధించేస్తే ఎట్లుంటది? ఇప్పుడు ఉదాహరణకి ఒక వ్యక్తిని గట్టిగా ఇలా బంధించేస్తే ఎలా ఉంటాడండి? గట్టిగా బంధిస్తే బిగుసుకుపోయే పరిస్థితి. సైతాను బంధిస్తాడు, నిన్ను అనేక రకంగా బంధించాడు, బయటికి రాలేకపోతున్నావు కదా. ఈరోజు ప్రవచనాత్మక వాగ్దానం ఏంటో తెలుసా? దేవుడు నిన్ను ఒక గొప్ప కృపతో త్వరలో నీ యొక్క బందీఖానా నుండి దేవుడు విడిపించబోతూ ఉన్నాడు. వేటగాడి చేతుల నుండి విడిపించబోతున్నాడు. సాతాను తంత్రాల నుంచి విడుదల కలిగించబోతూ ఉన్నాడు. అప్పుల నుంచి, దోషముల నుంచి, రోగముల నుంచి విడుదల కలిగించబోయే పరిస్థితి వచ్చింది. కీర్తన నలభై ఆరు ఏడు, యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. ఉన్నాడుగా మనకు దేవుడు.
బంధింపబడిన వారిని విడుదల చేయు మన దేవుడు, బంధింపబడిన వారిని విడుదల చేయు మన దేవుడు, విడిపించును, నన్ను రక్షించును, నన్ను కాపాడును, నన్ను స్థిరపరచును, విడిపించును, నన్ను రక్షించును, కాపాడును, నన్ను స్థిరపరచును. బంధింప నిన్ను విడుదల కలిగించుటకై ఈరోజు సిద్ధంగా ఉండు, ప్రార్థన చేసుకో, ప్రభువు సహాయం చేస్తా ఉండు. ఎలాంటి బందికాలను చేత కావట్లేదయ్యా, నా వల్ల కావట్లేదు, నేనేం చేయాలో అర్థం కావట్లేదు అనే స్త్రీలు పురుషులు బాధపడే పరిస్థితులు ఉన్నాయి. నీకు దేవుడు విడుదల కలిగించబోతున్నాడు. పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ పడుస్తూ బిడ్డకు విడుదల కలగ చేయండి, విడుదల కలగ చేయండి, విడుదల కలగ చేయమని నీ వైపు చూస్తూ యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి విజ్ఞానం తండ్రి, ఆమేన్.